నెల్లూరులో జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా విద్యుత్ భవన్ వద్ద ర్యాలీ నిర్వహించారు. జిల్లా జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు ఈ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించగా కస్తూర్బా కళాక్షేత్రం వరకు కొనసాగింది. విద్యుత్ వినియోగంలో పొదుపు పాటించాలనే నినాదాలు వినిపిస్తూ ఆ సంస్థ ఉద్యోగులు ర్యాలీలో పాల్గొన్నారు. ర్యాలీ ప్రారంభించిన అనంతరం జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడారు. విద్యుత్ను వృధా చేయవద్దని ఆయన సూచించారు. విద్యుత్ను భావితరాలకు అందించేలా కృషి చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని గుర్తు చేశారు. విద్యుత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఆవశ్యకతను ప్రజలకు తెలియజేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ SE Raghavendra, senior accounts officer Murali, ఈఈలు బాలచంద్ర, లక్ష్మీనారాయణ, శ్రీధర్, పరంధామయ్య, పలువురు డీఈలు, ఏఈలు, సిబ్బంది పాల్గొన్నారు.
విద్యుత్ వాడకాన్ని కుదించు, పర్యావరణాన్ని రక్షించు. ఒక యూనిట్ విద్యుత్ పొదుపు చేస్తే 2 యూనిట్లు ఉత్పత్తి చేసినట్లే. ఒక యూనిట్ విద్యుత్ పొదుపు చేస్తే 2 యూనిట్లు ఉత్పత్తి చేసి వినియోగించుకుందాం. కాలుష్యాన్ని నివారించు. విద్యుత్ వాడకాన్ని కుదించు, పర్యావరణాన్ని రక్షించు. విద్యుత్ వాడకాన్ని కుదించు, పర్యావరణాన్ని రక్షించు. ఒక యూనిట్ విద్యుత్ పొదుపు చేస్తే 2 యూనిట్లు ఉత్పత్తి చేసినట్లే. ఒక యూనిట్ విద్యుత్ పొదుపు చేస్తే 2 యూనిట్లు ఉత్పత్తి చేసినట్లే. విద్యుత్ ఆదా చేద్దాం, బిల్లులు ఆదా చేసుకుందాం.
మన ఎస్పీడీసీఎల్ యొక్క ఆధ్వర్యంలో మన జిల్లాలో ఈ యొక్క విద్యుత్ ఆదా అనే దాని మీద వారోత్సవాలు అనేది మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది ఈ రోజు నుంచి. అంటే 20th వరకు ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే మనకి ఆల్మోస్ట్ ఇప్పటి వరకు కూడా ఏదైనా సరే ఈ యొక్క పవర్ ద్వారానే ఎక్కువ మన యూసేజ్ అనేది చేస్తూ ఉన్నాము. కానీ వీటికి ప్రత్యామ్నాయంగా అదర్ సోర్సెస్ కూడా మనకు రావడం జరిగింది. అంటే ఎక్కువగా మనకి బొగ్గుని యూజ్ చేసేసి థర్మల్ పవర్ ద్వారా మనకి ఇప్పుడు పవర్ జనరేట్ చేయడం జరుగుతుంది. కానీ వీటితో పాటుగా మనకి విండ్ పవర్ అనేది, తర్వాత సోలార్ అనేది ఇది కూడా మనకు ప్రత్యామ్నాయంగా వచ్చింది. కాబట్టి వాటిని ఎక్కువగా ఉపయోగించుకుంటే మనకి ఇక్కడ ఇది ఆదాయ అవకాశం ఉంటుంది. కాబట్టి పబ్లిక్ ఆ విధంగా వాళ్ళకి అవేర్నెస్ కల్పించేసి ప్రత్యామ్నాయ మార్గాలు కూడా మనం యూజ్ చేసుకోవాలని చెప్పేసి దాని మీద ఈ యొక్క వారోత్సవాలు చేయడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు మన ఇక్కడ మన జిల్లాలో ఎస్పీడీసీఎల్ యొక్క ఇది ఎనర్జీ డిపార్ట్మెంట్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ర్యాలీ ద్వారా అందరికీ మనకి అవేర్నెస్ కల్పించేసి వాళ్ళని కూడా ఈ యొక్క పవర్ని ఆదా చేసుకునే దానికి కలిసి రావాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ఈ అవేర్నెస్ కల్పించడానికి విద్యార్థులకు కూడా మనం ఎడ్యుకేషన్ అది కాంపిటీషన్ కూడా పెట్టడం జరిగింది. కాలేజీల్లో, హై స్కూల్స్లో కూడా వారికి కూడా అవగాహన కల్పించేసి వాళ్ళు ఎవరైతే మనకి ఫస్ట్ ప్రథమంగానే ద్వితీయంగానే వస్తారో వాళ్ళకి కూడా ప్రజలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా విద్యార్థులతో పాటు మన పబ్లిక్ కూడా దీని యొక్క అవేర్నెస్ కలిగి అది తెలుసుకొని మన పవర్ని ఆదా చేసుకుంటే మనకి దాన్ని వేరే వేరే మార్గాల ద్వారా కూడా మనం దాన్ని ఉపయోగించుకుంటే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశం. ఇది అందరూ కూడా దీన్ని పాటించాల్సిందిగా తెలియజేస్తున్నాం. Thank you very much.